Welcome to Kisan Choice. ఈ రోజు అయితే మనమైతే కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఉద్దారం గ్రామంలో అయితే ఉన్నాము. మనతో పాటు సంపత్ కుమార్ గారు అయితే ఉన్నారు. వీళ్ళంటే గత రెండు సంవత్సరాలుగా డైరీ ఫామ్లో అయితే ఉన్నారు. నార్మల్గా ఈ షెడ్డు కట్టడానికి ఎంత ఖర్చు అయింది, ఇలా అలాగే బర్రెలను ఎక్కడ తీసుకొచ్చారు, అంటే ఏ బ్రీడ్ ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నారు, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మీరు ఇంతకుముందు ఏం ఏం వర్క్ చేసేవాళ్ళన్న?
నేను గతంలో సర్ సర్పంచ్‌గా ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది.
ఓకే,
అంతకుముందు సాహితీ జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్‌గా చేయడం జరిగింది.
చేశారు. అంటే నార్మల్గా అంటే ఓన్లీ ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో ఎందుకు వచ్చారని అంటే ఇప్పుడు నార్మల్గా అంటే గొర్రెలు ఉన్నాయి అట్లా ఆవుల షెడ్లు అట్లా ఉన్నాయి, కానీ ఓన్లీ అంటే బఫెల్లో డైరీ పెట్టాలని ఎందుకు వచ్చింది మీకు ఆలోచన?
మే అంటే మేము చిన్నప్పటి నుండి ఈ యొక్క గేదెలు మా కుటుంబంలో ఒక భాగంగా మా తల్లిదండ్రులు చూడడం జరిగింది.
ఓకే ఓకే
దాంతో ఆ బర్రెల పైన మాకు కొంత అవగాహన ఉండడం వల్ల ఏంటిది అనంటే ఇందులో మెయిన్‌గా వచ్చేసి ఆవులకి, బర్రెలకి ఉన్న తేడా ఏంటి అనంటే ఆవులకు వచ్చేసేసరికి అందులో మన దేశవాళీ ఆవులు ఎక్కువగా మిల్క్ ఈల్డింగ్ ఉండదు.
ఓకే అవును, ఉండదు. అవును.
దాన్ని మనం జెర్సీ, హెచ్ఎఫ్ ఫారెన్ బ్రీడ్స్‌కి వెళ్ళినప్పుడు అందులో మిల్క్ ఫీవర్, కాల్షియం డౌన్ అవ్వడం, అది క్యా మన వెదర్‌కి తట్టుకోకపోవడం వలన చనిపోవడం జరుగుతుంది.
ఓకే ఓకే అవునవును వాస్తవం.
కావున వాటిని తీసుకొని మనము మొదటిసారిగా ఈ యొక్క ఎక్స్పీరియన్స్‌లోకి మొదటిసారిగా వస్తున్నాం కాబట్టి పూర్తిగా మనం అది చేయడం అనేది వద్దనుకున్నాము.
లాస్ అవ్వడం ఎందుకు ఇంపాసిబుల్ అని.
అందుకని బర్రెలకు రావడం జరిగింది.
అంటే మీరు స్టార్టింగ్ అంటే ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న?
నే నా దగ్గర స్టార్టింగ్ మా షెడ్ అంటే మా ఇంట్లో మా పెరట్లో కట్టేసుకొని ఒక మూడు బర్రెలను అప్పుడు పెంచడం జరిగింది.
ఓకే, తెచ్చుకున్నారు. ఓకే.
తర్వాత గ్రాడ్యువల్‌గా కొద్దిగా నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి, రెండు, మూడు అట్లా ఒక పన్నెండు వరకు మా బ్రదర్ ములుకుంట్ల సంజీవ్ కుమార్ గారు మరియు నేను ఇద్దరం కలిసి మేము పన్నెండు బర్రెల వరకు అంటే బీహార్ నుండి లేబర్ను పిలవకుండా మేము సొంతగా చేసుకొని ఆ ఎక్స్పీరియన్స్ను మేము గ్యాదర్ చేసుకోవడం జరిగింది.
అవునవును, మీరే సొంతంగా చేసుకున్నారు అన్నట్టు. ఓకే ఓకే.
తర్వాత ఇప్పుడు మేము ముగ్గురు లేబర్లను బట్టి ఈ యొక్క షెడ్డును నిర్వహణ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీ షెడ్ కాస్ట్ అండి, ఇంత ఇంత పెద్ద షెడ్ వేసారు కానీ ఈ షెడ్ కన్స్ట్రక్షన్కి ఎంత ఖర్చు అయిందన్న?
మేము మేము షెడ్డు స్టార్ట్ చేసేటప్పుడు మేము ఒక ఇరవై బర్రెల లోపలనే పెట్టాలని అనుకొని షెడ్డు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఓకే
ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మేము పదిహేను బర్రెలు ఉండే.
ఓకే పదిహేను బర్రెలకు.
అప్పుడు ఆ షెడ్డుకు వచ్చేసి మనకు పది లక్షలు, ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్యలో కన్స్ట్రక్షన్ కాస్ట్ అయింది.
ఓకే,
తర్వాత ఈ బర్రెల అంటే ఈ యొక్క బిజినెస్ అనేది బాగా మంచిగా నమ్మకంతో నడిచినప్పుడు మేము మళ్ళీ పదిహేను బర్రెల నుండి మళ్ళీ పదిహేను బర్రెలకు తీసుకురావడం జరిగింది.
అనిపించింది షిఫ్ట్ అవ్వడం,
ప్రస్తుతానికి మళ్ళీ షెడ్డును ఎక్స్టెండ్ చేసి మొత్తం షెడ్ కన్స్ట్రక్షన్ కోసం పదిహేను లక్షల రూపాయలను ఇన్ ఈ ఈ యొక్క షెడ్ పైన పెట్టడం జరిగింది.
ఇన్వెస్ట్మెంట్ చేసేది మీరు ఇన్వెస్ట్. అంటే ఇప్పుడు మీకు ఒక్కో అంటే బర్రెలను ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న మీరు?
మేము ఈ యొక్క బర్రెలు అనేటిది జాఫరాబాదీ అనే బ్రీడ్ అనేది జాఫరాబాదీ బన్నీ గుజరాత్ నుండి తీసుకురావడం జరిగింది.
ఆ! ఓకే.
అలాగే హర్యానా నుండి ముర్రా తీసుకురావడం జరిగింది.
ఆ! ఓకే.
ఆంధ్ర ముర్రా, ఈ యొక్క నాలుగు జాతులు మా దగ్గర ఉండడం జరుగుతుందండి.
ఓకే. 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 అంటే ఇప్పుడు నార్మల్‌గా మీరు తీసుకున్నారు కానీ ఒక్కొక్క బర్రె క- ఖరీదు అంటే ఎంత పడింది ఒక్కొక్క బర్రె ఖరీదు?
ఇవి గుజరాత్ నుండి ఇక్కడికి వచ్చేసరికి transport with take care taker మనకు బఫెలో కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి one forty one seventy దాకా కూడా మనం షెడ్లో ఒక ఐదు ఆరు బర్రెలను వన్ సెవెంటీకి కూడా తీసుకోవడం జరిగింది.
హ్మ్. one forty పడింది. ఓకే.
యావరేజ్గా పాలు వచ్చేసి మనకు పది నుండి పన్నెండు పద్నాలుగు వరకు ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తాయి అన్నట్టు. అంటే మీరు ప్రత్యేకించి అక్కడ దాకా అంటే గుజరాత్ ఇట్లా వెళ్ళి తీసుకున్నారా లేకపోతే ఎట్లా?
గుజరాత్ గుజరాత్ వెళ్ళడం జరిగింది.
ఓకే.
గుజరాత్ నుండి తీసుకోవడం జరిగింది. అలాగే నాందేడ్లో కొన్ని తీసుకోవడం జరిగింది.
ఓకే.
అక్కడ నుంచి కొన్ని మన గంగాధర అంగడిలో కూడా తీసుకోవడం జరిగింది.
ఆ! అంగట్లో తీసుకున్నారు. అంటే మీరు అంత దూరం వెళ్ళినప్పుడు అంటే ఇప్పుడు మీరు నార్మల్‌గా ప్రెగ్నెంట్ బఫెలోస్ తీసుకున్నారా? మళ్ళీ లేకపోతే ఈయన్నే తీసుకున్నారా ఎట్లా?
లేదు, డెలివరీ అయిన బఫెలోస్నే తీసుకున్నాము.
డెలివరీ అయినా ఓకే.
కానీ ట్రాన్స్పోర్ట్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అదే. అదే.
ఎందుకనంటే మనకు బఫెలోస్ వచ్చేటప్పుడు అవి తొక్కడము ఇలాంటివి జరిగినప్పుడు అవి చాలా రిస్క్తో కూడుకున్నవి.
తొక్కుతాయి దూడలు. ఆ! ఓకే. హ్మ్. ఆ!
ఎందుకనంటే వాళ్ళు టే మన వెహికల్లో వచ్చే కేర్ టేకర్ కూడా ఒకటే మాట చెప్తాడు, అది తొక్కింది నేనేం చేయాలి అని అంటాడు.
చూసుకోరు. అవును. ఆ! వాస్తవం. ఆ!
So we have to take some precautions before purchasing buffaloes in other states.
Precautions. ఆ! Okay. అంటే ఇప్పుడు నార్మల్‌గా అంటే ఒక్కొక్క బర్రెకు అప్రాక్స్ పది నుంచి పన్నెండు లీటర్లు ఇస్తుంది అంటారు.
Okay,
అంటే మీరు ఏమంటే ఫీడ్ మేనేజ్మెంట్ ఏమేమి చేస్తారు అన్న?
నేను ఫీడ్ మేనేజ్మెంట్లో డైలీ ఈ యొక్క ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై ఐదు బఫెలోస్ ఉన్నాయి, ఒక దున్నపోతుంది.
బర్రెలు ఉన్నాయి. ఓకే. ఓకే.
ప్రతి షెడ్కి ఎప్పుడైతే మనం ఏడును పైన తీసుకునే బర్రెలలో ఖచ్చితంగా ఒక దున్నపోతును మెయింటైన్ చేయాలి.
ఓకే. ఓకే.
ఎందుకనంటే దున్నపోతు లేకపోతే ఆ వ్యవ ఆ యొక్క dairy farm అనేది అది ఆవులైతేనేమో కోళ్ళలాగానే పెట్టుకోవాలి, లేదు బర్రెలు అయితేనేమో మనం దున్నపోతును పెట్టుకొని నడిపించినట్లయితే అది కొన్ని సైలెంట్ హీట్లో వస్తాయి, సైలెంట్ హీట్ వస్తుంది.
వ్యవస్థ నడవదు. ఓకే. ఓకే. ఓకే.
అలాగే హీట్కి వచ్చినప్పుడు మనకు ఈ గోపాలమిత్ర వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందుబాటులో లేనప్పుడు అది మనకు మిస్ అయింది అని అంటే బర్రెలలో మనము గుర్తుపట్టడం కష్టమవుతుంది.
ఓకే. ఇబ్బంది అవుతుంది.
కాబట్టి అది పెద్ద మైనస్గా లాస్గానే భావించాల్సి వస్తుంది.
అదే.
కనుక మనము ఎప్పటికప్పుడు ఆ దున్నపోతు అనేది అది హీట్కి వచ్చినప్పుడు దాన్ని అది పసిగట్టి మనకు ఆ సైన్స్ ఉంటాయి కాబట్టి కనుక మనం కట్టించుకుంటే డైరీ అనేది లాభదాయకంగా ఉంటుంది.
అవునవును. లాభదాయకంగా ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే బయట మార్కెట్లో ఇప్పుడు నార్మల్గా ఈ బఫేలోస్ కట్టకపోవడమే చాలా ఇబ్బందితో కూడుకున్న పని. అందుకోసం అంటే మీరు బుల్ పెట్టుకోవాలంటారుగా.
ఇప్పుడు బుల్ అనేది కంపల్సరీగా షెడ్లో ఉండాలి.
ఉండాలి.
ఏడు పైన ఉన్న బా డైరీలో గేదెల బఫెలో డైరీలో కంపల్సరీగా మనకు బుల్ ఉండాలి.
బుల్ ఉండాలి.
ఇప్పుడు జాఫరాబాదీ ఉంటుంది.
ఓకే.
జాఫరాబాదీలో ఒక నా అపనమ్మకం ఏముంటుంది అని అంటే జాఫరాబాదీ బర్రెలు హీటుకు రావు, హీటుకు రాదు, సరిగా కట్టవు అనే ఒక అపోహ ఉంటుంది.
హ్మ్. అవునవును. ఓకే. నమ్మకం. ఓకే.
అట్లా ఏముండదు. జాఫరాబాదీ బర్రెలో ఇంకొక నమ్మకం ఉంటుంది.
ఏంటి?
అది ఏంటిది అని అంటే పాలు ఎక్కువగా ఇస్తాయి, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది జాఫరాబాదీ బర్రెలలో.
హ్మ్. ఓకే. ఓకే.
బట్ అంతే ఏంటి అని అంటే అక్కడ హెవీ వేటు బఫెలో ఉంటుంది కాబట్టి అక్కడ దాని ఫీడ్ మేనేజ్మెంట్ అనేది కంపల్సరీగా మనం చేయాల్సి వస్తుంది.
ఉంటది. ఫీడ్ మే ఫీడ్ కూడా.
అయితే ఇందులో మిల్క్ ఇచ్చినప్పుడు ఫ్యాట్ బాగా వస్తుంది, ఫ్యాట్ బాగా వస్తుంది అని అంటారు, కానీ అట్లాంటి ఏముండదు, అట్లాంటిది ఏముండదు.
అవునవును. ఏముండదు. ఓకే.
ప్యూర్ ముర్రా అయినట్లయితే దాంట్లో ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
పాలు ఎప్పుడైతే బఫెలోస్ కానీ కౌస్ కానీ దే ఇప్పుడు దేశీ ఆవులకు వచ్చే ఫ్యాట్ ఫారెన్ బ్రీడ్స్కి ఫ్యాట్ రాదు, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ తగ్గుతుంది.
బఫెలోస్ కోసం రావు. హ్మ్.
అట్లనే ఇందులో కూడా మనకు పది పైన వచ్చే మిల్క్ ఉంటుంది కదా బఫెలోస్ది, అది ఆ ఫ్యాట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
బఫెలోస్‌కి. అవును. ఫ్యాట్ తగ్గుతది. తగ్గిపోతది.
అది దాన్ని మనము ఎట్లా తగ్గింది అనేది సరిగా అర్థం చేసుకోలేకపోతే మనం లాస్.
హుహు. ఆ! వాస్తవం.
కనుక ఏంది అని అంటే ఎవరైతే బఫెలో డైరీ పెట్టాలనుకుంటున్నారో వారు ఇండివిజువల్గా అమ్మడానికి మాత్రమే ట్రై చేయాలి.
ఓకే. ట్రై చేయండి బయట మార్కెట్.
అది సొంతగా చేసుకున్నా పర్లేదు, స్టాల్స్ పెట్టుకొని చేసినా పర్లేదు, బట్ ఏంది అని అంటే మనము మార్కెటింగ్ చేయకపోతే బఫెలో డైరీ అనేది లాస్.
ఓకే. నిల్వ చేసుకోవాలి. ఓకే. అంటే మీరేం చేస్తున్నారు ప్రెజెంటు?
నేను ఫస్ట్ దీంట్లో కూడా నేను డైరీకి పోయడం జరిగింది, ఊర్లో పోయడం జరిగింది.
ఓకే. ఓకే.
ఇట్లా ఏంది అని అంటే డైరీకి పోసినప్పుడు అది మనకు అరవై రూపాయలు, అరవైకి లోపలనే నలభై నుంచి అరవై మధ్యలో వచ్చేది.
హ్మ్. ఓకే.
ఆ నలభై నుంచి అరవై మధ్యలో వస్తే మనం లేబర్ కాస్టు, ఫీడ్ కాస్టు, మ్యా మెయింటెనెన్స్ ఛార్జెస్, కరెంట్ బిల్ ఇవన్నీ చూసుకుంటే ఏమీ మిగలదు.
అవును. హ్మ్. ఓకే.
కనుక అది మేము ఆలోచించింది ఏంది అని అంటే దీన్ని ఫస్ట్ మేము ప్లాన్ చేసేటప్పుడే ఇది మెయిన్ రోడ్కు హైవేకు ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన ఎఫర్ట్స్ పెడితే ఇందులో సక్సెస్ అవుతామనే నమ్మకంతో కష్టపడడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఈ హైవేలో ఉండడం వల్ల మేము ఇచ్చే పాలలో హండ్రెడ్ పర్సెంట్ మేము జెన్యున్గా ఉంటాము, కస్టమర్లు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్.
ఓకే.
సో ఏంటి అని అంటే డెబ్బై రూపాయలకు మేము లీటరు, థర్టీ ఫైవ్ రూపీస్కి హాఫ్ లీటరు మెయిన్ రోడ్ మీదనే నేను మార్నింగ్ వచ్చేసి మిగతా వాళ్ళు బల్క్గా నా దగ్గర తీసుకెళ్ళి కరీంనగర్లో అమ్మేసుకుంటారు.
లీటర్ ఇస్తారు. అవును.
వాళ్ళకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ సెవెంటీ రూపీస్కు నేను బల్క్గా ఇచ్చేస్తా, ఇద్దరికే ఇచ్చేస్తా.
పోస్తారు.
తర్వాత ఇప్పుడు మాత్రం నా సొంతగా అమ్మడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకనంటే ఈ యొక్క బిజినెస్ స్ట్రాటజీ అనేది డిఫరెంట్ వేస్లో ఉంటుంది.
అవునవును.
సొంతగా చేస్తే ఎట్లా ఉంటుంది ఇండివిజువల్గా, లేదు వేరే వాళ్ళకు బల్క్గా ఇచ్చినప్పుడు కొంత తగ్గుతుంది.
హ్మ్. తగ్గుతది వాస్తవం.
కనుక మనము ఏంటి అని అంటే ఈ డైరీ మీద ఫుల్ ప్లెజ్డ్గా ఉన్నాం కాబట్టి వన్ టైం మనం అమ్మేద్దాం, వన్ టైము వాళ్ళకి ఇచ్చేద్దాం.
హ్మ్. చూద్దాం.
సో మార్నింగ్ టైంలో మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు టైం ఫ్రీ అవుతుందని వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు సాయంత్రం పూట మాత్రం మేము టీచర్సు, ఎలక్ట్రి అంటే collector collectorate teachers plus police డిపార్ట్మెంట్లు వాళ్ళు అందరూ కూడా మా మీద నమ్మకంతో మంచిగా తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అక్కడ బయట తీసుకోతారు పాలు.
వాళ్ళకు కూడా మేము ఎప్పుడు ఏ సింగిల్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా మేము ఎప్పుడూ పోయలేదు.
పోయలేదు.
అందుకని వాళ్ళకి ఆ మంచి నమ్మకంతో మమ్మల్ని ఎంకరేజ్, వాళ్ళే ఎంకరేజ్ చేస్తుంటారు.
ఓకే.
ఇంకా కొన్ని తీసుకురండి, ఇంకా కొన్ని తీసుకురండి అని ఎంకరేజ్ చేస్తుంటారు.
ఓకే.
మొన్న రీసెంట్గా కూడా తీసుకొచ్చినాం. బట్ సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మిల్క్ తగ్గుతుంది, ప్రొడక్షన్ తగ్గుతుంది.
మిల్క్ తగ్గుతుంది.
ప్రొడక్షన్ అనేది మెయింటైన్ చేయాలి అని అంటే మనము కొన్ని ఫాడర్ మేనేజ్మెంట్, ఫీడ్ మేనేజ్మెంట్ కంపల్సరీగా చేయాలి.
మేనేజ్మెంట్ ఉండాలి.
మనకు వచ్చేసి ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిల్క్ అనేది మిగతా వాళ్ళకు ఈ సమ్మరు మెయింటెనెన్స్ అనేది అర్థం కాదు.
ఉండదు.
అర్థం కాక ఏంది అని అంటే మిల్క్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
తగ్గినప్పుడు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ అవుతాయి.
ఫేస్ చేస్తారు. ఓకే. ఇప్పుడు మీరు ఒక రోజుకి వచ్చేసి అంటే ఇక్కడ సాయంత్రం ఎన్ని లీటర్లు అమ్ముతారు అన్న బయట?
మేము సాయంత్రం వచ్చేసి నూట నలభై లీటర్లు మేము సొంతగా గంటన్నర నుంచి రెండు గంటల మధ్యలో, అంటే మా స్టాల్ వచ్చేసి నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
నాలుగు నుంచి ఐదున్నర ఆరు మధ్యలో మేము నూట నలభై లీటర్లు ఇప్పుడు అమ్ముతాము.
అమ్ముతారు. ఓకే.
మార్నింగ్ నూట నలభై, మొత్తం మేము టోటల్గా రెండు వందల ఎనభై లీటర్ల పాలను
నూట నలభై లీటర్ పాలు అమ్ముతారు. అంటే ఇప్పుడు నార్మల్గా అంటే ఇప్పుడు బఫేలోస్ ఉన్నాయి కదా, అంటే ముప్పై ఐదు బర్రెలు మనకు పాలు ఇస్తా లేకపోతే అంటే ఎట్లా
ఇక్కడ మేము మూడు స్టెప్పులుగా బర్రెలను తీసుకోవడం జరిగింది.
పెట్టుకున్నారు? ఓకే.
ఫస్ట్ స్టెప్ అనేది అది తరిపి బర్రెలకు, ఇంకా అండ్ సూడి బర్రెలు అందులో ఉంటాయి.
ఓకే. ఓకే.
అవి కొన్ని టూ టైమ్స్ ఇస్తాయి. ఒక్కొక్కటి ఫోర్ లీటర్స్ పర్ టైం నుంచి టూ లీటర్స్ పర్ టైం దాకా ఇచ్చేటివి ఉన్నాయి.
ఇస్తాయి అన్నట్టు.
ఒక్కొక్కటి సింగిల్ టైం వన్ టైమే ఇస్తాయి.
ఓకే.
అవి తరి ఆ సూడి బర్రెలు.
ఓకే.
తర్వాత రెండో రోలో మీకు కనబడతాయి.
అవును.
ఆ రెండో రోలో కనబడే బర్రెలు మీడియం, అంటే మేము తీసుకొచ్చి తీసుకొచ్చి ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది ఆసి.
ఉన్నాయి. అవును.
ఇప్పుడు మీకు ఈ లైన్ ఏంది అని అంటే రీసెంట్గా one one and half month నుంచి ఇవి ఫిలప్ చేయడం జరిగింది.
ఈయన్నే జరిగింది. ఓకే.
ఎందుకనంటే పాలు అనేది ఒకేసారి ఎక్కువ ఇవ్వద్దు, ఒకేసారి తక్కువ ఇవ్వద్దు.
రొటేషన్ కావాలి, తక్కువ ఇవ్వద్దు. అవును.
అది ఆటోమేటిక్గా డైరీ అనేది లాస్ అవుతుంది.
అవును. వాస్తవం.
మనకు ఏంటి అని అంటే కస్టమర్లు అనేవాళ్ళు పెరుగుతూ పోతుంటారు.
వాస్తవం.
మన జెన్యూనిటీ బట్టి, మనం ఇచ్చే క్వాలిటీని బట్టి వాళ్ళు పెరుగుతూ ఉన్నారు.
అవును. అవును.
సో మనం ఏంది అలాగే ఏంది అని అంటే step by step step by step ఉన్నప్పుడు మనకు ఇవి కట్టేసరికి అవి ఈనతాయి, అవి ఈనేసరికి ఇవి మళ్ళీ హై ఈల్డింగ్కి వస్తాయి.
ఈనితాయి. అవును.
ఇట్లా మనకు స్టెప్ బై స్టెప్ తీసుకున్నప్పుడు డైరీ అనేది సక్సెస్ అవుతారు.
ఓకే. లాభదాయకమైన. అంటే ఇప్పుడు మీరు ఇంతమంది మూడు బ్రీడ్లు పెంచుతారు కదా అన్న, నార్మల్గా అంటే మీకు ఏది బాగా అనిపించింది అందులో? అంటే ఏది బాగాలేదు, ఏది బాగా మీకు అంటే మీ అనుభవం ప్రకారం?
ఇక్కడ ఒకటి ఏంటి అని అంటే జాఫరాబాదీ పాలు ఎక్కువ ఇస్తుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది.
అవును.
ఓకే.
రెండోది వచ్చేసి హర్యానా. హర్యానా ముర్రాకు వచ్చేసరికి అది పాలు ఎక్కువ ఇస్తుంది, ఫ్యాట్ కూడా కొంచెం సిక్స్ సెవెన్ మధ్యలో ఫ్యాట్ వస్తుంది.
Okay okay
so Bunny Bunny మంచి బ్రీడు.
ఓకే
తర్వాత ముర్రా, Murrah ఉన్ను బన్నీ.
okay Murrah. Okay.
Bunny ఏంది అని అంటే అది తక్కువ లో మెయింటెనెన్స్ ఉంటుంది, పాలు యావరేజ్గా పన్నెండు వరకు ఇస్తుంది. సో అది ఇవి రెండు బ్రీడ్లు బాగుంటాయి. జాఫరాబాదీ ఏంది అని అంటే ఎక్కువ లాంగ్ టైంలో మిల్క్ ఈల్డింగ్ అనేది ఉంటుంది జాఫరాబాదీకి.
ఉంటుంది,
బట్ అది కూడా ఎట్లా అని అంటే ఫ్యాట్ కొంచెం తక్కువనే ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
దాన్ని మాత్రం ఎవరు చెప్పినా అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం they will tell anything, but నా ఎక్స్పీరియన్స్ ప్రకారం జాఫరాబాదీ అనేది పర్ టైంకు ఏడు లీటర్లు నుంచి పర్ డేకు ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుంది.
ఇస్తుంది.
బట్ ఫ్యాట్ మాత్రం తక్కువ వస్తుంది.
ఓకే.
టేస్ట్ అనేది మేము ఏం చేస్తామనంటే పాలు అన్నీ ఉంటాయి కాబట్టి, ఆల్ బ్రీడ్స్ ఉంటాయి కాబట్టి పాలు చిక్కగా మంచి టేస్ట్ ఉంటాయి మా పాలు.
అవును, వాస్తవం. అవును.
మేము కస్టమర్లకు మేము చెప్పే విషయం ఏంది అని అంటే వారికి నమ్మకంగా మేము ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు మా దగ్గరికి నమ్మకంగా రావడం జరుగుతుంది, అంతే.
ఓకే. వాస్తవం. అంటే మేము ఫీడ్ ఏమేమి అంటే ఇప్పుడు నార్మల్గా దానా కానీ ఏమేమి వాడుతున్నారు అన్న?
మేము పచ్చిగడ్డి ఫార్టీ పర్సెంట్ ఇస్తాం, అలాగే ఎండుగడ్డి సిక్స్టీ పర్సెంట్ ఇస్తాం.
ఓకే. ఓకే.
ఇవి రెండు మేతలు.
ఓకే.
ఇవి ఏంటి అని అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇస్తాం.
ఇవ్వచ్చు.
ఇప్పుడు ఈ సమ్మర్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తాం, ఎందుకంటే పాల అది రేషియో అనేది తగ్గకుండా ఉండాలని అనేది మేము ఫిఫ్టీ ఫిఫ్టీ చేయడం జరుగుతుంది.
తగ్గుతుంది. ఓకే.
అది చాప్ కట్టర్లో కట్ చేసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తారు. ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే మనము ఎప్పుడైతే ఈ యొక్క గడ్డిని మనం సరి అయిన మోతాదులో మనం బర్రెలకు ఇవ్వలేనట్లయితే ఖచ్చితంగా అది పర్ టైంకి ఇచ్చే పాలలో అది హెచ్చు తగ్గులు అనేటివి తగ్ కంపల్సరీగా మనం చూడడం జరుగుతుంది.
ఓకే. ఉంటాయి.
కనుక వాటికి ఏ టైంకి ఇవ్వాలి ఆ టైంకు కంపల్సరీగా ఇవ్వాలి, ఏ టైంకి స్నానం చేపించాలి ఆ టైంకు కంపల్సరీగా స్నానం చేపించాలి, ఏ టైంకు దానా ఇవ్వాలి ఆ టైంకు టైం టు టైం.
ఓకే.
మనము ఒక పూట అనేది టిఫిన్ చేస్తే కొంచెం లేట్గా తింటాం, బట్ ఏంది అని అంటే వీటికి మాత్రం టైం టు టైం మనము ఫీడ్ ఇస్తూనే ఉండాలి.
వాస్తవం. అవును. గడ్డి కాదు.
గడ్డిలో వచ్చేసి మనము ఫార్టీ సిక్స్టీ రేషియోలో పచ్చిగడ్డి ఎండుగడ్డి ఇస్తాం. ఏంటి అని అంటే ఎండుగడ్డి ఎక్కువ ఇవ్వడం వల్ల బర్రెలు వీక్ కావు, బర్రెలు వీక్ కావు, స్ట్రాంగ్ ఉంటాయి, పాలలో టేస్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే. అవును. ఓకే.
పా ఇప్పుడు పచ్చిగడ్డి ఎక్కువ ఇస్తే పాలు ఎక్కువ ఇస్తాయి, బట్ ఏంటంటే పాలలో టేస్ట్ ఉండదు.
పాలు ఎక్కువ ఇస్తాయి. టేస్ట్ ఉంటుంది.
మా కస్టమర్లు ఒక్కొక్కసారి ఆ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
మేము మేము పని చేసినప్పుడు లేబర్తో పాటుగా మేము కూడా చొప్ప కోయడము ఇవి చేస్తుంటాం కదా, ఒక్కొక్క రోజు ఎక్కువ కోసేస్తాం, ఎక్కువ కోసేసేసరికి పాలు ఎక్కువ ఇస్తుంది.
అదే అదే. అవును. అవును.
బట్ ఏంటంటే కష్టం, అరే ఇవాళ ఇట్లా ఉంది అని అంటే ఇక మేము అట్లాంటి ఎప్పుడు ప్రయోగాలు చేయము.
టేస్ట్ తగ్గుతుంది. చే చేయలే. అవును.
సిక్స్టీ ఫార్టీ ఇది కంపల్సరీ. ఇక ఫీడ్ వచ్చేసరికి పత్తి చెక్క, మక్క మక్క చున్ని, అలా అట్లానే పెసరపొట్టు, తవుడు, గోధుమ పొట్టు, ఈ ఐదింటిని కంపల్సరీగా మేము ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఇస్తారు.
పర్ టైం రెండు క్వింటల్ల దానాను మేము ఇవ్వడం జరుగుతుంది.
పోస్తారు. అంటే ఒక్కొక్క బర్రెకి ఎంత పడుతుంది అన్న అప్రాక్స్?
అంటే బర్రె ఇచ్చే పాలను బట్టి పాలను బట్టి మేము ఇవ్వడం జరుగుతుంది.
పాలను బట్టి వస్తుందా? ఓకే.
పాలు పది లీటర్లు ఇస్తుంది అని అంటే పర్ డే ఫోర్ కేజెస్ ఇస్తాము. ఏంటి అని అంటే దాని బాడీకి ఒక కేజీ వెళ్ళిపోయినా కూడా ఒక కేజీ మిల్క్ మనకు యూజ్ అవుతుంది పర్ టైం.
ఇస్తారు మీరు త్రీ కేజీ
అట్లాగే ఫోర్ కేజెస్ నుంచి ఫైవ్ కేజెస్ హండ్రెడ్ పర్సెంట్ మేము పర్ డే ఇస్తాం.
ఇస్తారు. అంటే మీరు టోటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ మొత్తం షెడ్ కలుపుకొని బర్రెలకి ఎంత అయిందన్న పూర్తిగా?
ఇప్పుడు డెబ్బై లక్షల దాకా ఉంటుంది, ఈజీగా డెబ్బై లక్షల దాకా ఉంటుంది కింద ఇవ్వడం జరుగుతుంది.
డెబ్బై లక్షల దాకా. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పాలు పిండేటప్పుడు ఇట్లా మిషన్లు పెట్టుకుంటే ఏమవుతుంది అన్న?
ఈ బర్రెలలో అంటే బర్రెలలో మ్యాస్టైటిస్ ప్రాబ్లం, పొదుగువాపు వ్యాధి అని అంటారు.
అవును.
అది బర్రెలలో బాగా తక్కువ. బట్ అది వచ్చినప్పుడు మనము ఐడెంటిఫై చేయలేకపోతే ఆ మిషన్ ఏం చేస్తుంది అని అంటే అది మొత్తం తీసేస్తుంది.
మొత్తం సక్కేస్తాము. అవును.
ఆవులలో ఏ ఏమవుతుంది అని అంటే ఆ టైం ఏదైతే వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ పాలు తీయడం అనేది ఆవులలో చేసినప్పుడు ఫోర్ థర్టీ టు ఫిఫ్ ఫైవ్ అయింది అనుకోండి, మీకు ఆ పాలు అనేది డ్రాప్ అవుతుంటుంది.
అవును. స్టార్ట్ చేస్తారు. కింద పడుతుంది. అవును.
ఏంది అని అంటే అందులో కంపల్సరీగా ఆ టైంకు నువ్వు మిషన్ పెడతావా, దుడ్ అంటే లాగే దూడను ఇడవకపోయినా కానీ మీరు మనం మిల్క్ తీసుకోవచ్చు.
అదే వాస్తవం. ఓకే.
బర్రెలలో అట్లా కాదు, అది దుడ్డను ఇడవాలి, అది సేపాలి, తర్వాత మనం పాలు పిండడం జరుగుతుంది.
ఓకే.
కనుక ఖచ్చితంగా దుడ్డలను మంచిగా చూసుకుంటేనే మనము దీన్ని లాంగ్ టైంలో బర్రెలకి పాలు తీయవచ్చు.
ఓకే. ఇన్వెస్ట్మెంట్. ఓకే.
అందుకని ఈ మిషనరీ అనేది బఫెలోలో చాలా తక్కువ, అది సక్సెస్ కాని పని.
సక్సెస్. అవును.
ఎందుకనంటే ఆవు మన విన్నంత బర్రె వినది.
విన్నా. అవును వాస్తవం.
అది నీ కట్టేసి కాళ్ళతోటి అది అట్లా అలవాటు చేసిస్తే తర్వాత మనం అమ్మినప్పుడు ఇంకొక కస్టమర్ దగ్గరికి పోయినప్పుడు ఆ బర్రె బాగా సతాయిస్తుంది అది.
విన్నా. అవును వాస్తవం.
కనుక మనం అట్లాంటి న్యాచురల్ లో న్యాచురల్ సిస్టంలో మనం చేస్తాం.
అదే అదే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీ దూడల మేనేజ్మెంట్ ఏం చేస్తారంటే దూడలు మీరే ఉంచుకుంటారా ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా, లేకపోతే ఎట్లా?
నేను దూడలు అనేటివి మ్యాక్సిమం మరి మా అదృష్టం ఏంటంటే మగ దుడ్డలే పెడతాయి.
అవును వాస్తవం.
ఆ దుడ్డలు మొగ ఎక్కువ పెట్టినాయి కాబట్టి మేము ఆల్మో అంటే వన్ ఇయర్ వరకు మన దగ్గరనే ఉంటాయి. వన్ ఇయర్ తర్వాత మాకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఎవరికి నేను బయటకి అమ్మడం అయితే చేయలేదు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా అంటే మీకు అప్రాక్స్ ఎంత ఒక డైలీ ఇన్కమ్ ఎంత ఉంటుంది అన్న? అంటే అన్ని ఖర్చులు పోను.
అన్ని ఖర్చులు పోను నేను పది వేలు నాకు వస్తాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకంటే ఏం చెప్తారండి?
నేను
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు dairy farm పెట్టడానికి చాలా మంది యూత్ కానీ ఎవరైనా వస్తారు అంటే వాళ్ళకి ఇప్పుడు dairy farm కొంచెం సజెషన్స్ ఏమి ఇస్తారు మీరు?
ఇది నచ్చింది. ఇంట్లో నేను ఒకరోజు ఒక మీటింగ్లో కూర్చున్నప్పుడు ఒక అబ్బాయి నన్ను అడిగాడు, అన్న నాకు పెళ్ళి కాలేదు, మా అమ్మ నాన్నని అడిగితే వద్దురా డైరీ ఫాము ఈ బర్రె కాసేటోళ్ళకి పిల్లని ఇయ్యరట, కనుక నువ్వు ఏదైనా జాబ్ చేయి, ఒక జాబ్ చేయి అని అన్నాను. అని ఆయన నన్ను అడిగాడు, నన్ను ఇట్లా అంటున్నారు అన్న అంటే, మీ పేరెంట్స్కి చెప్పు, నీ మీద నమ్మకము వాళ్ళకు ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నా మీద వదిలేయండి, నేను మిమ్మల్ని సాదే పరిస్థితులలో తీసుకొస్తా.
ఉమ్. ఓకే. ఆ. తీసుకొస్తా. ఓకే.
ఒకటి, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు.
ఓకే. తెలియదు. అవును.
అరే అట్లాంటి వాడికి పిల్లనిచ్చి ఎక్కడనో ఉంచి ఏమవుతుందో అనేదానికంటే నీ చేతులల్లో నీకంటూ నువ్వు ఒక నలుగురి పనిచ్చే విధంగా ఉంటే నీ బిజినెస్ సక్సెసే కదా.
అవును వాస్తవం. తెలియదు. సక్సెస్. అవును వాస్తవం.
ఎంతసేపు పని చేస్తావు నువ్వు? ఒక లేబర్ను పెట్టుకొని నువ్వు ఎంతసేపు పని చేస్తావు?
వాస్తవం.
మార్నింగ్ ఈవినింగ్ కలిసి ఫోర్ అవర్స్ పని చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
నువ్వు ఇంకొకరికి పని ఇస్తున్నావు, నువ్వు ఇంకొకరి దగ్గర పని చేస్తలేవు.
ఓకే. అవును వాస్తవం.
అది.
ఇప్పుడైతే మనకైతే అన్నగారు చెప్తున్న ప్రకారం అయితే అప్రాక్స్ ఈ షెడ్ కట్టడానికి అప్రాక్స్ పదిహేను లక్షలు అయింది. అలాగే ఒక బర్రెలకు ఒక యాభై లక్షల దాకా అయింది. కాబట్టి అప్రాక్స్ మొత్తం ఖర్చు చూసుకుంటే ఒక డెబ్బై లక్షల దాకా ఖర్చు అయిందని చెప్పారు. అప్రాక్స్ మనకు అన్ని ఖర్చులు పోను అప్రాక్స్ ఒక రోజుకి వచ్చేసి పదివేల రూపాయలు అయితే మిగులుతుందని చెప్పారు. కష్టపడితే ఆటోమేటిక్గా మనమైతే సక్సెస్ అయితే గెయిన్ చేయగలుగుతాం అన్నగారు అయితే చెప్పారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.